ये कहाँ का है? ये कहाँ का? फिर आपकी मर्जी से लेके आके डाल दिया।
मर्जी से नहीं।
हाँ, और क्या?
लोकेट किया हुआ है।
कौन?
वो CADIC वाला लोकेट करके दिए।
वहाँ बाइक के
ఉన్నదే మాకు వ్యవసాయ భూమి సార్, మాకు ఉన్నదే గది. తువ్వ లేకపోతే మేము ఇండిలు గడ్డి మందు దాగి సావవలసింది, లేదా కంపెనీలకు పుణ్యానికి ఇచ్చి ఇచ్చేవలసి పోవలసింది తప్ప మాకు వేరే మార్గం ఏం లేదు. ఈ అధికారులు పెద్ద మనుషులు దయదరించి మాకు తువ్వ తీస్తేనే మాకు మేము బతుకుతాం. క్రీడాకారులు మాత్రం వాళ్ళకు మాకు రైతులకు ఇస్తామన్నాడు, ఇప్పుడు ఇస్తలేడు. కాబట్టి అది దయదరించి పెద్దలందరూ కలిసి తువ్వ తీయండి అంతే. లేదా ఇంటి డబ్బు వేసుకొని ఊరేసుకోవడం తప్ప ఇంకో దారి లేదు. మేము జీవనాధారమే అది మాకు వ్యవసాయం. మేము వేరే పని చెయ్యం, వ్యవసాయం తప్ప. మీకు తవ్విస్తామని చెప్పి మా తొవ్వ కీడపండం వేసిరు, వేసిరు, వేసిరు. వేసిన తర్వాత తొవ్వ ఇస్తా ఇస్తా అని రాత్రిలో రాత్రి జేసీబీ తీసుకొచ్చి గుంత తీసి ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు కూడా పెడుతుండు. ఇప్పుడు ఇయ్యా అంటున్నాడు. మొత్తం మా కిలోమీటర్న్నర తవ్విచ్చిండు. ఇప్పుడు ఒక గుంటన్నర తవ్వియమంటే నేను ఇయ్యా అని చెప్పి రోడ్డు నుంచి ఇయ్యనని చెప్పి ఇస్తలేడు ఈ జీవ కంపెనీ అయినా.
రెండు
ఇప్పుడు మేము 20 మంది రైతులు ఉన్నాం. మా బతుకులు ఏం కావాలి, మేమేం కావాలి?
ఇప్పుడు అప్పుడు యావ వేస్తాం. ఇందిరమ్మ లవన్ భూములు మాకు జీవిక కంపెనీ అయినా మాకు తొవ్వ అన్యాయం చేసి మొత్తం లవన్ కొంటుండు. మాకు తొవ్వ తొవ్వ కావాలి.
మాకు తొవ్వ కావాలి. 50 ఏళ్ళ కొల్ల ఇట్లనే నడుస్తున్నాం మేము. మాకు తొవ్వ కావాలి అక్కడికి.
తొవ్వ కావాలి.
50 ఏళ్ళ కొల్ల మేము ఇట్లనే నడుస్తున్నాం మేము. మాకు ఇట్లనే తొవ్వ కావాలి.
జీవిత కంపెనీ అయినా 15 ఎకరాలు 18 ఎకరాల భూమి కొన్నాడు. కొని అసైన్మెంట్ భూమి కొన్నాడు. తొవ్వ ఫస్ట్ మధ్యలో నుంచి ఉండే అది కొని అక్కడికి ఇస్తున్నాడు. అక్కడికి ఇంకో తొవ్వ నుండి వచ్చిన ఆ తర్వాత లాస్ట్ 30 ఏళ్ళ నుంచి నడిచే తొవ్వను ఇస్తా ఇస్తా అని రాత్రి రాత్రి జేసీబీ పెట్టి తీసి ఇలా పొద్దుగల తొవ్వను ముట్ట చేస్తున్నాడు. కీడపాండంకి ఇచ్చిండు, దానికి దారి లేదు. మాకు రైతులకు తవ్విస్తున్నాడు, దీనికి దారి లేదు. మొత్తం గోడ పెట్టి ముట్టగా పెట్టేస్తున్నాడు, మోసం చేస్తుండు జీవ కంపెనీ.
మంది ఉన్నాం, 30 సంవత్సరాల నుంచి నడుస్తున్నాం.
50 సంవత్సరాల నుంచి నడుస్తున్నాం.
50 సంవత్సరాల ముందు మా అయ్యలు నడిచారు, మా అయ్యలు అయిపోయారు, ఇప్పుడు మేము నడుస్తున్నాం.
50 సంవత్సరాల మేము నడుస్తున్నాం.
రెండో తంతే
మా గుర్తు తెలిసి ఇప్పుడు రెండో తంతే మేము నడుస్తున్నాం. నియ్యా అని చెప్పి కూడా పెట్టేస్తాం.
ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ ఇది.
మొత్తం గవర్నమెంట్ ఇందిరమ్మ ఇచ్చిన భూములు లవన్ పటలు
ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ పట్టా చేసుకున్నాడు.
గవర్నమెంట్ ల్యాండ్ అది.
ఇందిరమ్మ ఇచ్చిన భూములు లవన్ పటలు జీవిక కంపెనీ అయినా మా రైతులను తిప్పల పెట్టి రైతుల దగ్గర అగ్గో సగ్గో కొంటుండు. మాకు ఇట్లా అమ్ముకొని మేము ఇంకా 10-16 10-16 ఎకరాలు తొవ్విస్తలేడు.
ఫస్ట్ ఒప్పుకున్నాడు, ఇప్పుడు ఇయ్యను అంటున్నాడు.
ఇప్పుడు ఇస్తలేడు.
రైతు మాకు
జనమే అందరు జనమే. పోలీసు వాళ్ళు రావాలంటే లొల్లి వచ్చిన పోలీసు వాళ్ళు దొబ్బ సాప్ అవుతుంది. బట్.
జరాగన్నా జరా.